హైదరాబాద్లో ఫార్ములా ఈ కార్ రేస్ కేసు మరోసారి హీట్ పుట్టిస్తోంది. మళ్లీ కేటీఆర్ని ప్రశ్నించేందుకు సిద్ధమైంది ఏసీబీ. ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ ముందు ఇవాళ హాజరు కాబోతున్నారు కేటీఆర్. ఆ బ్రేకింగ్ చూస్తున్నాం. ఉదయం 10 గంటలకు రావాలని నోటీసుల్లో పేర్కొంది ఏసీబీ. తెలంగాణ భవన్ నుంచి ఏసీబీ ఆఫీస్కి వెళ్తారు కేటీఆర్. కేటీఆర్ వెంట పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు తరలివచ్చే అవకాశం ఉంది. ఫార్ములా ఈ రేస్ కేసులో A1గా ఉన్నారు కేటీఆర్. కేటీఆర్ను ఇప్పటికే ఒకసారి విచారించింది ఏసీబీ. ఈ ఏడాది జనవరి 9న 7 గంటల సేపు ప్రశ్నించింది. గత నెల 28నే హాజరు కావాలని మరోసారి నోటీసులు ఇచ్చింది ఏసీబీ. అయితే ముందస్తుగా ప్లాన్ చేసుకున్న అమెరికా షెడ్యూల్ ఉండడంతో తిరిగొచ్చిన తర్వాత హాజరవుతానని ఏసీబీకి లేఖ రాశారు కేటీఆర్. దీంతో ఇవాళ విచారణకు రావాలని నోటీసులు ఇచ్చింది ఏసీబీ. మరోవైపు క్వశ్చన్ అవర్లో కేటీఆర్కు ఏసీబీ ఎలాంటి ప్రశ్నలు సంధిస్తోంది? శరపరంపర లాంటి ప్రశ్నలతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ని ఏసీబీ ఉక్కిరిబిక్కిరి చేసిందా? ఆయన వాళ్లకు ధీటుగా సమాధానం చెప్పారా? ఇవన్నీ ఉత్కంఠ రేపుతున్న అంశాలు. 2023 ఫిబ్రవరిలో జరిగిన ఫార్ములా ఈ కార్ రేస్కి సంబంధించే ఈ విచారణ. హెచ్ఎండిఏ నుంచి ఎఫ్ఈఓ కంపెనీకి 45 కోట్ల రూపాయల బదిలీ జరిగింది. సో ఆ నగదు బదిలీలో నిబంధనలు ఉల్లంఘించారని కేటీఆర్పై ఆరోపణలున్నాయి. హెచ్ఎండిఏ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ ఫిర్యాదుతో ఈ కేసు నమోదైంది. 2024 డిసెంబర్ 12న కేటీఆర్పై ఏసీబీ కేసు నమోదు చేసింది. కేసులో కేటీఆర్తో పాటు అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి లో కూడా ఉన్నారు. అండ్ A1గా కేటీఆర్, A2గా అరవింద్, A3గా బిఎల్ఎన్ రెడ్డి ఉన్నారు. జనవరి 9న కేటీఆర్ని తొలిసారి విచారించింది ఏసీబీ, అలాగే ఈడీ కూడా. ఇక 7 గంటల పాటు కేటీఆర్ని విచారించింది ఏసీబీ. కేటీఆర్ని దాదాపు అప్పుడు 30 ప్రశ్నలు అడిగినట్లు సమాచారం. మరోసారి మే 26న కేటీఆర్కు ఏసీబీ నోటీసులు ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఇవాళ విచారణకు హాజరు కాబోతున్నారు కేటీఆర్. ఫార్ములా ఈ రేస్ కేసులో A1గా ఉన్న కేటీఆర్ని జనవరి 9న కూడా ఏసీబీ టీం విచారించింది. ఆ రోజు మొత్తం 7 గంటల పాటు ఏసీబీ ఆఫీసులో ఉన్నారు కేటీఆర్. ఫార్ములా ఈ రేస్కి ముందు జరిగిన అగ్రిమెంట్లు, రేస్ తర్వాత జరిగిన ఆర్థిక లావాదేవీలపై విచారించారు. విదేశీ కంపెనీకి 56 కోట్ల నిధులు బదిలీ, నిబంధనల ఉల్లంఘనపై కేటీఆర్ని ముగ్గురు ఏసీబీ ఆఫీసర్స్ ప్రశ్నించారు. జనవరి 9న క్వశ్చన్ అవర్లో కేటీఆర్ని ఏసీబీ టీం ఎలాంటి ప్రశ్నలు అడిగిందో ఒకసారి చూద్దాం. ఫార్ములా ఈ రేస్ ఒప్పందంలో మీ పాత్ర ఏంటి? అగ్రిమెంట్లకు ముందే చెల్లింపులు ఎందుకు చేశారు? హెచ్ఎండిఏ నుంచి ఎందుకు చెల్లింపులు చేశారు? ఎఫ్ఐఆర్లో మీపై నమోదైన అభియోగాలపై వివరణ ఏంటి? అలాగే A2 Arvind Kumar statement ఆధారంగానూ ప్రశ్నలు సంధించారు. 1700 కోట్ల లాభం వచ్చినట్లు మీరు చెప్తున్నారు, వాటికి లెక్కలేవి? వాటికి సంబంధించిన డిపాజిట్స్ లెక్కలేంటి? ప్రభుత్వ సంస్థలు, వ్యాపార సంస్థలు ఆర్జించిన లాభాలెంత? హోర్డింగ్స్, ప్రకటనల ద్వారా వచ్చిన లాభాలెంత? అనుబంధ సర్వీసెస్ ద్వారా వచ్చిన లాభాల లెక్కలేంటి? టికెట్ల అమ్మడం ద్వారా ఎంత ఆదాయం వచ్చింది? ఇలా కేటీఆర్ని దాదాపు 30 ప్రశ్నలు అడిగినట్లు సమాచారం.